ఈరోజు VFX technology విషయంలో ఇటు మూవీ ఫీల్డ్లో మరి ఇతర క్రియేటివ్ ఫీల్డ్లో ఈ కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీస్ను ఉపయోగించుకొని మొత్తం ప్రపంచ స్థాయిలోనే మనకు సంబంధించి కేంద్రంగా నిలవాలనే ఆలోచన. రాబోయే కొద్ది రోజుల్లో ఇమేజ్ టవర్స్ను పూర్తి స్థాయిలో నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ ఇమేజ్ టవర్స్లో ఇలాంటి మరి గేమర్స్కి, అదేవిధంగా క్రియేటర్స్కి, ఈరోజు మూవీ ఫీల్డ్కి సంబంధించిన అనేక మందికి ఇంక్యుబేషన్ కానీ innovation చేయడానికి ఆస్కారం ఇవ్వడానికి పెద్ద ఎత్తున ఆలోచన చేస్తుంది మా ప్రభుత్వం. వారిని పూర్తి స్థాయిలో ప్రోత్సాహం చేస్తూ రాబోయే కాలంలో ఇదొక హైదరాబాద్ని ఒక ప్రధానంగా మరి ఓ gaming కేంద్రంగా నిలపాలని ఆలోచన చేస్తా ఉన్నాం. Thank you.
So ఈరోజు ఇండియా జాయ్ ఈవెంట్ లాంచింగ్కి వచ్చిన మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అలాగే ఐఎన్బి సెక్రటరీ సంజయ్ జాజు గారు సమక్షంలో ఈరోజు ఇండియా జాయ్కి సంబంధించి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. మంత్రి గారు ఇందాక చెప్పినట్టు technology పెరుగుతున్న కొద్దీ రేపు ఫ్యూచర్ అంతా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీకి technology is important. Already మనం VFX ఎన్నో చూసాం. ఇప్పుడు animation అండ్ ఏఐ ఈ రెండుతో కలిపి ఫ్యూచర్లో నెక్స్ట్ రాబోతున్న జనరేషన్ కానీ, ఆల్రెడీ మేము ఎగ్జిస్ట్గా ఉన్న మేమందరం కానీ ఈ technology తో ఫ్యూచర్లో ఫిలిమ్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ అండ్ సంబంధించిన అన్నీ చేయటానికి చాలా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ రాబోతున్న జనరేషన్ అందరికీ ఇటు ఏఐ కానీ VFX and animation, so AI city కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఏఐలో యూనివర్సిటీ కూడా ఒకటి తీసుకురావాలనే ఆలోచన ఉంది. ఇందాక మంత్రి గారు చెప్పినట్టు future city and AI city రెండుతో హైదరాబాద్కి ఒక కొత్త హంగులు రాబోతున్నాయి.
ఆర్గనైజ్ చేస్తున్న event actually it is very important అండి. అండ్ దాంతోపాటు Cinematica event, this is the third edition and I'm very happy to be associated with that. అంటే ఇలాంటి ఈవెంట్స్ హైదరాబాద్లో జరగడము, ఎందుకంటే ఇది ఒక పెద్ద మొమెంటం అండి. It's like అంటే హైదరాబాద్కి సినిమా పరంగా it is becoming a global center kind of. ఇండియాలో లైక్ ముందు వేరే ప్లేసెస్లో like was the major center, like ఇప్పుడు ఏంటంటే Hyderabad is becoming the center for film making. So ఇలాంటి టైంలో like we need lots of technicians, lots of people to get into film industry, and ఇలాంటి ఎక్స్పోస్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతాయండి. సో గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంటుంది కాబట్టి this is a great event, annual event, and it is getting lots of prominence. Thank you.
నేనమ్మా మాధవరెడ్డి మైక్ అంటారు నన్ను. నేను యూఎస్లో ఉంటాను. ఆల్మోస్ట్ 30 ఇయర్స్ నుంచి యూఎస్లో ఉండి 10 years back India move అయ్యాను. నేను అక్కడ సిటిజన్ కూడా, కెనడియన్ సిటిజను. సో నేను చాలా హాలీవుడ్ మూవీస్లో పనిచేశాను. మోర్ దెన్ 500 మూవీస్ హాలీవుడ్లో పనిచేశాను. నాకు అనిపించింది హాలీవుడ్ వల్ల నేను నేర్చుకున్నది మా కంట్రీ దేశానికి డెవలప్ చేయాలి. నేను ఆల్మోస్ట్ 10-12 years back move అయ్యాను ఇండియాకి. అక్కడ నేర్చుకున్న విద్యతో నేను one of the first person ఈ VFX అనేది తీసుకొని వెనక్కి వచ్చి నేను ఇక్కడ చాలామందిని ట్రైన్ చేసి చాలామందికి జాబ్ క్రియేట్ చేయాలి. I'm one of the first person last 20 years నుంచి హాలీవుడ్ నుంచి ఇక్కడ సపోర్ట్ చేసి మన ఇండస్ట్రీలో animation లో జాబ్స్ క్రియేట్ చేసి గ్రో చేయడానికి. ఈరోజు నా కళ్ళ ముందు ఇంత గ్రో అయిందంటే వెరీ హ్యాపీ. దీనికి ప్రత్యేకంగా government support is very great. So అందరూ తెలంగాణ, మనం ఎక్కువ తెలంగాణ పీపుల్ అందరూ ఆర్టిస్టులు స్టూడియో నుంచి animation నుంచి వచ్చారు. They are very happy today. The event went very well. ఈ ఇండస్ట్రీ వల్ల ఏంటంటే మీకేమైనా animation, VFX, gaming, film industry ఏ ఫిలిం తెలుసుకోవాలన్నా, నేర్చుకోవాలన్నా, ఇంట్రెస్ట్ ఉన్నా, ఎలా ఉంది చూడాలన్నా, సినిమా స్టార్స్ చూడాలన్నా, technology తెర వెనక ఎలా పనిచేస్తారు ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ ఇండియా జాయ్ ఈవెంట్కి రండి. ఈ పెట్టిందే జనాలకు తెలవటానికి ఇండస్ట్రీ వెనక ఏం జరుగుతుంది, ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీకు గ్రో అవుతారని.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ Manas Nagulapalli. Please like, share and subscribe to City Light News.
Hi, my name is Natasha. Please like and subscribe City Light E News. Thank you.
Hello everyone, నేను మీ Siddhu. Please do subscribe City Light E News.
City లైట్ని subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Me Mahathi.
Hi everyone, నేను మీ Ravi Varma Adduri. Please subscribe City Light E News.
Is Eknath. Please subscribe to City Light E News.
Hi, this is Ashmita. Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Please subscribe to City Lights News. Thank you.
నేను Aditya Menon, City Lights E News ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సిటీ లైట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.